ఇచ్చాడు మోషేని గురించి. కొన్నిసార్లు నీ ఓన్ ఫ్యామిలీ, నీ సొంత కుటుంబీకులకు నువ్వు తేడా అవ్వచ్చు. నీ కన్న బిడ్డలే అమ్మా నువ్వు తేడా, నాన్న నువ్వు తేడా అంటుండొచ్చు. లేకపోతే నిన్ను కన్నవారే కూతురా నువ్వు తేడా, కొడుకా నువ్వు తేడా అంటుండొచ్చు. నీ తోడబుట్టిన వాళ్ళే నిన్ను అపార్థం చేసుకొని నీ గురించి పక్కన చిల్లువలు పలువులుగా ప్రచారం చేస్తుండొచ్చు. మా వాడు అలాగా, మా అమ్మ ఇలాగా, మాకు అలా చేశారు, మాకు ఇలా చేశారని. బిడ్డ, నీ పరిస్థితులు, నీ జీవితంలో నువ్వు ఫేస్ చేసినటువంటి అనుభవాలు నీకుండనే ఉన్నాయి. కొన్నిసార్లు అవి తలుచుకొని నా వాళ్ళు ఎందుకు నన్ను ఇట్లా అపార్థం చేసుకుంటున్నారు, నన్ను ఎందుకు అర్థం చేసుకోవట్లేదని కూర్చొని నేర్చుకుంటావు కూడా కొన్నిసార్లు. ఎందుకు ప్రభు వాళ్ళు ఇట్లా నా గురించి ప్రచారం చేస్తున్నారు? బయటోడు చెబితే వినడు, కానీ నా సొంత కుటుంబీకులే నా గురించి అలా చెప్తే నాకెంత అవమానం ప్రభువా, ఎందుకయ్యా వాళ్ళు ఇట్లా చేస్తున్నారా అని కొంతమంది ఏడ్చుకుంటా ఉంటారు. నేను చెప్తున్నాను, వాళ్ళు నిన్ను ఒకవేళ అపార్థం చేసుకొని నీ గురించి బ్యాడ్ ప్రచారం చేస్తే చేయని, కానీ దేవుడు ఊరుకోడు, దేవుడు వదిలిపెట్టడు. మోషేకి విరోధంగా మాట్లాడిన అహరోనును మిర్యామును ఇద్దరిని పట్టుకొని తోమి తోమి ఆడబెట్టాడు. వాళ్ళ కళ్ళకున్న చత్వారాన్ని వదిలిచ్చి మిర్యామునైతే కుష్ఠరోగంతో మొత్తాడు. అహరోను కూడా ఏబోయేటప్పుడు ఆపాడు మోషే, అయ్యా అయ్యా ఆగయ్యా ఆగయ్యా. ఈరోజు నీలో ఉన్న భక్తిని, నీతిని, ప్రేమని, నీ మంచితనాన్ని, నీ హృదయాన్ని అర్థం చేసుకోలేక నిన్ను అపార్థం చేసుకుని నీ మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళు మాట్లాడితే మాట్లాడని, నా దేవుడు చూస్తున్నాడు. నీ ప్రేమేంటో, నీ మంచితనం ఏంటో, నీ నమ్మత నమ్మకత్వం ఏంటో, నీ త్యాగం ఏంటో. మోసే భారం నువ్వు చేసే త్యాగం, మోసే భారం నువ్వు చేసే త్యాగం, ఎదురీతలన్నీ ఎదకోతలన్నీ. ఈ ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ మాటలు రాసుకుంది. కొన్నిసార్లు నీ గుండె గాయమైపోయింది, ఎద కోత గురైతే ఏంది వీళ్ళు ఇట్లా నా కష్టాలు గుర్తుపడుతున్నారు, నా భారం ఎంత మోస్తున్నానో అర్థం చేసుకోలేకపోతున్నారు, ఇంత చేసినా కూడా నన్ను తేలిగ్గా మాట్లాడుతున్నారు, ఇంత ప్రయాసపడినా కూడా నన్ను చీపుగా తీసేస్తా ఉన్నారు, ఏమి చేయని వాళ్ళేమో బాగా పొగిడి ఎత్తికెత్తుకుంటున్నారు, ఇంత కష్టపడుతున్నా నన్నేమో తీసి దెబ్బలో కొడుతున్నట్టు చేస్తున్నారు, ఏందయ్యా నా పరిస్థితి అని కొంతమంది ఏడ్చుకుంటారు. తెలుసు బిడ్డ, ఏడుస్తావు నువ్వు, దుఃఖ దుఃఖపడుతుండొచ్చు నువ్వు.